హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, మన ఆరోగ్యానికి సూర్యచంద్రులు ఎంతవరకు ఉపయోగపడతారన్న విషయం గురించి మనం తెలుసుకుందామండి. మన ఆరోగ్యం మీద సూర్యచంద్రుల ప్రభావం ఎంతవరకు ఉంటుంది అన్నది. ఇప్పుడు సూర్యుడు వల్ల మనకి చర్మ సమస్యలు అన్నది ఎక్కువగా రాకుండా ఉంటాయండి. అంటే సూర్యరశ్మి మన బాడీ మీద పడాలి, పడినప్పుడు మనకి చర్మ వ్యాధులు అన్నవి రావండి. ఎక్కువగా ఏంటంటే భూమధ్య రేఖ మీద ఉంటాం. అంటే మన ఇండియాలో చెప్తున్నాను, భూమధ్య రేఖ మీద మనం ఉంటాం. కొన్ని దేశాలు భూమధ్య రేఖకి ఎగువన ఉంటాయి, కొన్ని దేశాలు దిగువన ఉంటాయి. వాళ్ళకి చర్మ సమస్యలు అన్నది ఎక్కువగా వస్తుంటాయండి. వాళ్ళు ఇతర దేశాల వాళ్ళు మన ఇండియా వచ్చి ఓన్లీ sun బాత్ కోసం ఇండియా వచ్చి సన్నలో అంటే బీచ్ ఒడ్డున ఎక్కువగా వాళ్ళు కాలక్షేపం చేస్తారండి. అలా ఉండటం వల్ల వాళ్ళకి చర్మ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయండి. మనం ఉన్నా సరే మనం ఉపయోగించుకోవట్లా. కనీసం పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట మనం అంటే మిట్ట మధ్యాహ్నం ఎండలో ఎక్కువసేపు ఉండలేం కాబట్టి పొద్దున్న చక్క డాబా మీదకి వెళ్ళి సూర్యుడు ఉదయించేటప్పుడు ఆరు ఆరున్నర టైంలో కానీ ఏడింటికి కానీ ఒక అరగంట చర్మ సమస్యలు అన్నది చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మనం ఎండలో ఉండటం వల్ల మన బాడీకి డి విటమిన్ అన్నది అందుద్ది. డి విటమిన్ అంటే సూర్యరశ్మిలో ఉండదు. సూర్యరశ్మి మన మీద పడితే బాడీ అన్నది డి విటమిన్ తయారు చేసుకుంటుంది మన బాడీలోనే. ఆ సూర్యరశ్మి లేకపోతే డి విటమిన్ అన్నది తయారు చేసుకోలేదు. మనం బయట నుంచి క్యాప్సూల్ తీసుకునే కంటే డి విటమిన్ సూర్యరశ్మిలో ఉండటమే మంచిది. ఈ డి విటమిన్ అన్నది మనకి ఎందుకు ఉపయోగపడుద్ది అంటే, మన బాడీలో తిన్నది ఏదైనా సరే అబ్జర్వ్ అవ్వాలంటే కంపల్సరిగా మన బాడీలో డి విటమిన్ అన్నది ఉండాలి. డి విటమిన్ ఉంటేనే మనం ఏ నట్స్ తినేసాము, పప్పులు తినేసాము, లేకపోతే ప్రోటీన్ తినేసాము, ఫ్యాట్ తినేసాము, అన్నీ తినేసినా ఎన్ని తిన్నా సరే ఈ డి విటమిన్ అన్నది లేకపోతే మన బాడీకి అన్నది వంట పట్టదు. కాబట్టి మనకి బాడీకి డి విటమిన్ కావాలి. మనకి ఈ సూర్యరశ్మి వల్ల మన బాడీలో డి విటమిన్ అన్నది ఉత్పత్తి అవుద్ది. అలాంటిది మనం దేశంలో ఉండి కూడా మనకి ఎంత ఉపయోగం ఉన్న సూర్యరశ్మిని కూడా మనం ఇది చేసుకోలేకపోతున్నాం. అలాగే ఇప్పుడు ఆడపిల్లలకు చూడండి, చిన్నప్పుడు ఆడపిల్లలకి స్కర్టు లంగా వేస్తారు, అంటే ఫుల్ జాకెట్ లంగా వేస్తారు. అలాగే మెచ్యూర్ అయిన కాడి నుంచి లంగా వాణి వేస్తారు, అంటే జాకెట్ ఇక్కడ వరకు వేసి లంగా ఇక్కడ దాకా కడతారు. అంటే ఇక్కడ గ్యాప్ ఉంచుతారు. ఎందుకంటే ఆ గ్యాప్ ఉంచేది ఆ సూర్యరశ్మి పడితే వాళ్ళకి మెచ్యూర్ అయిన తర్వాత లోపల వాళ్ళకి గర్భాశయం ఉంటుంది, అది యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అవ్వాలంటే సూర్యరశ్మి అన్నది పడాలి. ఇప్పుడు అందరూ పంజాబీ డ్రెస్సులు, ఇంట్లో నైటీలు ఇవి వేసుకోవడం వల్ల సూర్యరశ్మి తగలక చాలామందికి పిల్లలు కూడా పుడతలేదు. వాళ్ళు ఏంటి ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, అయినా సరే ఇప్పుడు ఏంటంటే అది యాక్టివ్ అవ్వాలంటే సూర్యరశ్మి అన్నది పొట్టకు తగలాలి. ఆ పొట్టకు తగలకుండా చేస్తున్నారు జనాలు. అందుకనే పాతకాలంలో లంగా ఓణి వేసుకునేవారు. చక్కగా మెచ్యూర్ అయిన మన్నాటి నుంచి కూడా పిల్లలు లంగా ఓణి వేసుకుంటే ఇక్కడ పొట్ట దగ్గర గ్యాప్ రావడం, ఆ సూర్యరశ్మి వచ్చి ఆ పొట్టకి తగలడం వల్ల లోపల ఉన్న గర్భాశయం అనేది యాక్టివేట్. ఆడపిల్లలు చాలా మట్టుకి లంగావాణి వేసుకుని తిరగడం అన్నది చాలా మంచిది. ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అలాంటివన్నీ కూడా మనకి కావాలి అంటే కంపల్సరిగా చాలా ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గడానికి సూర్యరశ్మి అన్నది మనకి చాలా అవసరం అవుతుంది. అలాగే ఇంతకుముందు చూడండి, కందిపప్పు, మినపప్పు, చింతపండు ఇవన్నీ కూడా ఎండలో రెండు రోజుల ఎండబెడితే సంవత్సరాలు సంవత్సరాలు ఉండేవి. అదే మనం మూకుళ్ళు వేసి ఏగిచ్చామనుకోండి అన్ని రోజులు ఉండవు. ఆ ఎండకి ఈ వేడికి కూడా అంత తేడా ఉందన్నమాట. ఇప్పుడున్న పప్పులు అయితే అన్ని అన్ని రోజులు ఉండట్లేదు అనుకోండి, వెంటనే పోతున్నాయి. ఎందుకంటే అవన్నీ కూడా కెమికల్స్తో తయారు చేసినవి కాబట్టి పాడైపోతాయి. ఇంతకు ముందు గురించి నేను చెప్తున్నాను. అందుకని మన బాడీకి సూర్యరశ్మి అనేది చాలా అవసరం. కంపల్సరిగా రోజుకి కనీసం పొద్దున్న ఒక గంట, పొద్దున్న ఒక అరగంట, మధ్యాహ్నం ఒక అరగంట, కుదరకపోతే పొద్దున్నైనా సాయంత్రం అయినా ఒక అరగంట అయినా సరే మనం సూర్యరశ్మి అనేది మన ఒంటి మీద పడగలిగితే మనకి ఆరోగ్య సమస్యలు అన్నది చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఓకేనండి, thank you అండి.